జై సద్గురు మహారాజ్ కే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సభాయ నమః. శాంతి ప్రతి ఒక్కరి ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆస్తులు బాగా ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా, ఎడ్యుకేటెడ్ అయినా ఎడ్యుకేటెడ్ కాకపోయినా చాలా వరకు ఏమంటారు, మనశ్శాంతి లేదు. శాంతి లేదురన్నా అశాంతికి మూలమెరుగరన్నా, శాంతి శాంతి అని భ్రాంతులలో బడి సత్యమెరుగరన్నా, ఓరన్నా సత్యమెరుగరన్నా. శాంతి లేదు శాంతి లేదు అని అంటుంటారు అన్నట్టు. అయితే ఈ ప్రశాంతతకి అశాంతికి కారణమేంది, ప్రశాంతత ఏ విధంగా వస్తుంది అని ఆలోచించినట్లయితే ఏం జరుగుతుందంటే, నీతో నీవు తప్ప అన్యమైన వస్తువు లేనప్పుడే శాంతిగా ఉంటావు. అంటే నీవు నీవుగా ఉన్నప్పుడు మాత్రమే ప్రశాంతత. అన్య వస్తువు ఏదున్నా కూడా ఆలోచనలు, ఈ మనసు అటు ఇటు పోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. అశాంతి కలగడానికి కారణం వేరే వస్తువు ఉండడం. మరి నాతో నేను ఉండాలంటే ఏ విధంగా ఉండాలి అంటే, ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు జాగ్రత్త అవస్థలో ఉన్నాం. జాగ్రత్త అవస్థలో ఈ ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి, బయటి విషయాలన్నీ లోపలికి తీసుకొచ్చి అలజడి లేపుతున్నాయి. అయితే ఈ మనసు ఏం చేస్తుందంటే జ్ఞానేంద్రియాల ద్వారా ఆ విషయాలను సేకరించి కర్మేంద్రియాల ద్వారా పనులు చేపిస్తుంటుంది. ఇదొక పని సరిపోతుంది. అయితే ఇప్పుడు శాంతి ఎక్కడున్నది? లేదు. మళ్ళీ ఇంకో అవస్థ ఏంది? స్వప్నావస్థ. ఆ స్వప్నంలో ఏం జరుగుతుంది? మనం హాయిగా బెడ్ మీద నిద్రపోతాం, ఈ దేహము పడుకొనే ఉంటుంది. కానీ ఈ మనస్సు ఎన్నో కల్పనలు చేసుకొని స్వప్న పురుషుణ్ణి సృష్టించి దాని ద్వారా ఎక్కడికో తిరగడము, ఏమో మాట్లాడడం, అన్ని వ్యవహారాలు స్వప్నంలో చేస్తుంది. అప్పుడు ప్రశాంతత లేదు. ఇక తర్వాతది సుషుప్త్యావస్థ. సుషుప్త్యావస్థ యందు దేహము గాఢ నిద్రలో పడుకొని ఉంటుంది. ఈ ఇంద్రియాలన్నీ వాటి వాటి వృత్తుల నుండి విరమింపబడతాయి. ఏ వృత్తి ఇప్పుడు మనసు ఆలోచించదు, కండ్లు చూడవు, ఆ చేతులు పనిచెయ్యవు, ఏ పనులు అక్కడ లేవు.
అంటే నీవు నీవుగా ఉన్నటువంటి స్థితి, కానీ అది అజ్ఞాన స్థితియే వాస్తవానికి. నువ్వు ఎరుకతో ఉండి ఆ స్థితి కలిగినప్పుడు తురీయావస్థ స్థితిలో అది జ్ఞానావస్థ, కానీ ఇది మాత్రము అజ్ఞాన స్థితియే. కానీ కొంతవరకు శాంతి కలుగుతున్నది, ఎందుకంటే ఏ ఇంద్రియాలు పనిచేయట్లేవు. ఇంద్రియాలు పనిచేయకుండా నీవు నీవుగానే ఉంటున్నావు. ఇదేమో టెంపరరీ, తురీయావస్థలోనేమో అది వేరు. ఈ సుషుప్త్యావస్థ యందు టెంపరరీగా నీవు నీవుగా ఉన్నటువంటి స్థితిలో మళ్ళీ లేచిన తర్వాత ఏమంటావు, అబ్బా ఎంతో హాయిగా ఉన్నది, ఆనందంగా ఉన్నది అని అంటావు. అంటే ఆనందమయమైన స్థితిని అనుభవించినవు. ఎప్పుడు ఏ పనులు లేనప్పుడు, ఇంద్రియాలు ఏమి చెయ్యకుండా, వాటి ఇంద్రియాలు మనసు ఆలోచించకుండా, ఆ మనస్సు ఏమున్నది, ఆలోచనల పేరే మనస్సు. ఆలోచిస్తే దాన్ని ఏమంటాం, మనస్సు. ఆలోచనలు లేనప్పుడు అది ఆత్మ. ఆలోచనలు ఏం లేకుంటే అక్కడ ఇక మనస్సు లేదు, ఉన్నదే ఆత్మ. ఆ ఆత్మస్థితిని అనుభూతమనర్చుకున్నావు కాబట్టి అప్పుడు బాగా ప్రశాంతత ఉంటుంది. అయితే ఈ వేదాలను 4 భాగాలుగా విభజించిండ్రు. ఈ చివరి భాగం ఉపనిషత్తులు. మళ్ళీ కొన్ని ప్రకరణ గ్రంథాలలో కూడా ఆత్మతత్వాన్ని వివరించిండ్రు. ఏమని? ఆత్మన్యేవాఖిలం దృశ్యం ప్రవిలాప్య ధియా సుధీ భావయేదేకమాత్మానం నిర్మలాకాశవత్సదా. ఆత్మన్యేవాఖిలం దృశ్యం ప్రవిలాప్య ధియా సుధి. ఈ ఆత్మను ఏ విధంగా అంటే ఆకాశము నిర్మలంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో, దృశ్యవారితం చిత్తమాత్మనః చిత్వదర్శనం తత్వదర్శనం అని రమణ మహర్షి అన్నట్లు అక్కడ ఏది లేనటువంటి దానిని నువ్వు చూడగలగాలి. చూడమంటే కళ్ళు తెరిచి చూడడం కాదు, నీవు అంతర్ముఖమయ్యి ఏది లేనటువంటి స్థితిని నువ్వు చూడగలగాలి. అది ఎట్లుంటుంది? నిర్మలాకాశవత్సదా. ఆ నిర్మలాకాశం లెక్క ఉన్నటువంటి దానిని ఏ దృశ్య వస్తువు లేకుండా నువ్వు ఎప్పుడైతే చూస్తావో అది ఆత్మస్వరూపాన్ని చూసినట్లే. మనసు పనిచేయకుండా ఉండాలి. ఈ దృశ్యవారితం చిత్తమాత్మనః చిత్వదర్శనం అదే తత్వమయ్యా. తత్వం అంటే వేరే ఏదో ఎక్కడనో లేదు, నీవు నీవుగా ఉన్నప్పుడు ఉన్నది అదే. అలాంటి స్థితిని నువ్వు పొందాల్సినటువంటి అవసరం ఉంది. అసలు మనం మోక్షం మోక్షం అని అంటాం. మోక్షం అంటే ఏంది? ఇప్పుడేమన్నా నేను బంధించిండ్రా ఎవరన్నా, తాళ్ళతో కట్టేసిండ్రా, లేకపోతే లాక్ చేసిండ్రా, రూమ్లు ఏది లేదు, ఫ్రీగానే ఉన్నాం కదా. మోక్షం అంటే విడుదల, బంధము నుండి విడుదల. ఇప్పుడు ఎవరన్నా జైల్లో ఉంటారు అనుకో, అబ్బా ఆయన విడుదల అయ్యిండు, ఎందుకంటే అక్కడ బంధించిండ్రు ఆయనను. ఇప్పుడు బందీ కాదు, బయటికి వచ్చిండు కాబట్టి ఫ్రీగా ఉండగలుగుతుండు, విడుదల అయ్యిండు. మరి మనం ఎందుకు విడుదల కోరుకుంటున్నాం? మనం ఎక్కడున్నాం? ఈ కర్మ బంధనాలలో ఉన్నాము. ఈ కర్మ జన్మ కర్మ జన్మ అనేటువంటి వలయంలో చిక్కుకొని ఉన్నాము. ఇప్పుడు ఈ జన్మకు వచ్చినాం, ఈ జన్మలో కర్మలు చేస్తాం. దేని వలన ఒకరేమో ఒకరిని కొట్టే అంత పని చేస్తారు, ఒకరేమో సాఫ్ట్ క్యారెక్టర్తో ఉంటారు. రకరకాలుగా ఈ విధంగా ఎందుకుంటారంటే పూర్వజన్మ వాసనా బలం వల్ల, పూర్వజన్మ వాసనల వల్ల బుద్ధిలో ఈ కోరికలు ప్రేరేపితమవుతుంటాయి. నువ్వేం చేయాలనో అదే నిర్ణయిస్తుంది బుద్ధి. వాసనలు అంటే పూర్వజన్మలో చెయ్యాలనుకున్నవి చెయ్యకుండా వదిలేసినవి. కర్మలు చేస్తేనేమో కర్మఫలాలు వస్తాయి, అనుకుంటేనేమో ఆలోచనలు చేస్తేనేమో వాసనలు వస్తాయి. అయితే ఈ వాసనా బలం వల్ల మళ్ళీ ఈ జన్మలో అదే రకమైనటువంటి కర్మలు చేస్తుంటాం. దీనిలో సద్వాసనలు ఉంటాయి, చెడు వాసన దుర్వాసనలు ఉంటాయి. అయితే మనము ఈ మానవ జన్మకు వచ్చినాం కాబట్టి, బుద్ధి అనేది ఉన్నది కాబట్టి ఎలాంటి పనులు చెయ్యడానికి మన బుద్ధి ప్రేరేపిస్తున్నదో దానిని గురించి ఆలోచించాలి, నిశ్చయించాలి. బుద్ధి విచక్షణ చేయగలుగుతుంది. చెడు పనులు చేయకుండా సద్వాసన బలం, సద్వాసనలు చేస్తే అవి ఖర్చు అయిపోతాయి. సద్వాసనల వల్ల సత్కర్మలు చేసినట్లయితే ఆ వాసనలు ఖర్చు అయిపోతాయి. మరి ఖర్చు కానివేంటివి? నువ్వు అనుకోని చెయ్యకుండా ఉన్నటువంటి సమయంలో అవి ఖర్చు కానటువంటి వాసనలు. పోనీ బాగుందిలే వదిలేద్దామంటే మళ్ళీ జన్మకు మూల కారణమైతే ఈ వాసన బలమే. కాబట్టి అలాంటి కర్మలను, అవి ప్రేరేపించేటువంటి కర్మలను మనం విచక్షణ చేసి బుద్ధితోటి ఇవి చెయ్యాలన్నా వద్దా, ఇది మంచి పనా కాదా అని ఆలోచించి చెయ్యాలన్నట్టు. అప్పుడు వాసనలు ఖర్చు అవుతాయి. ఈ కర్మలను ఏ విధంగా చేయాలి మరి? మంచి కర్మలే అనుకో, అవి కర్మను నిష్కామ కర్మయోగంగా మారేటట్లు చెయ్యాలి. అంటే కర్తృత్వరహితంగా, భగవదర్పితంగా, ఆ విధంగా మళ్ళా ఫలితాన్ని ఆశించకుండా ఏదో మన కర్తృత్వ భావంతో చేసినట్లయితే ఆ కర్మలు కర్మ ఫలాన్ని ఇవ్వకుండా ఇప్పుడు వాసనలు ఖర్చు అయిపోయినాయి, కర్మ ఫలాలు ఖర్చు మనం పనులు చేసి సంపాదించుకున్నటువంటి కర్మ ఫలాలు ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు చేసే కర్మల వల్ల ఫలితం ఏమి రాలేదు. నిష్కామ కర్మయోగం చేసినాం కాబట్టి ఈ కర్మ ఫలితం రాదు. అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయి, కర్మ ఫలాలు నిశేషమైనవి, మళ్ళీ జన్మకు రాము. కానీ ఇంకా ఏమున్నాయి? పాతవి ఉన్నాయి. పాత కర్మల అన్నీ కూడా ఆ మూట అట్లే ఉంది. మరి అదే విధంగా ఖర్చు కావాలి అంటే యథైదాంసి సమిద్ధోగ్ని భస్మ సాత్కురుతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మ సాత్కురుతే తదా. అంటే బాగా ప్రజ్వరిల్లే అటువంటి అగ్ని యందు ఎన్ని కర్రలేసినా ఈజీగా కాల్చి పడేయగలుగుతుంది. అదేవిధంగా ఈ జ్ఞానం అనేటువంటి అగ్ని యందు మన కర్మలన్నీ కూడా దగ్ధమైపోతాయి. ఇప్పుడు ఇక ఏ కర్మలు లేవు. నిష్కామ కర్మల వల్ల మళ్ళీ ముందు వచ్చేటువంటి కర్మ ఫలాలు లేవు, సంచిత కర్మలు పోయినాయి, ఆగామి కర్మలు పోయినాయి. ఇప్పుడు ప్రస్తుతం చేసేటువంటి కర్మ ఫలాలు మనకు రావు. కాబట్టి ఈ కర్మ ఫలాలు వాసనలు లేకుంటే నిశ్శేషమైపోతే జన్మకు మూలమే పోతుంది. జన్మరాహిత్యం రావడానికి, జన్మరాహిత్యం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మన యొక్క కర్మలను ఈ విధంగా చేయడము అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా అనాత్మ చింతనం త్యక్త్వా కష్మలం దుఃఖ కారణం చింతయాత్మానమానందరూపం యన్ముక్తి కారణం. అనాత్మ చింతనం, అనాత్మ అంటే ఏంది? ఆత్మ కానిదంతా అనాత్మే. అలాంటి ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో రకాల వస్తువులు ఉంటాయి. ఆ వస్తువుల గురించి ఆలోచిస్తే అవి తెచ్చుకోవాలని, అనుభవించాలని, వాటి వల్ల కలిగే అటువంటి సుఖాన్ని, భోగభాగ్యాలను అనుభవించాలనేటువంటి అలజడి మొదలైపోతుంది. ఇవన్నీ కూడా దుఃఖ కారణమే. అనాత్మ చింతనం కష్మలం, ఇదంతా కూడా కల్మష భూయిష్టమైనటువంటిది. కల్మషాలు ఉన్నప్పుడు మనము అలజడి లేకుండా ఉండలేము, మనస్సును ఆ పరమాత్మయందు లగ్నం చేసే విధంగా ఉండలేము. అయితే మనం ఏమనుకుంటామంటే సామాన్యంగా ఈ మనస్సును తీసుకుపోయి ఆత్మయందు లయం చేయాలి అని అనుకుంటాం. ఉన్నది ఉన్నకాడనే ఉంటుంది. మనస్సు ఎప్పుడైతే లేదో మిగిలింది ఆత్మస్వరూపమే, నీవు నీవుగా ఉన్నట్లే. కాబట్టి ఈ మనస్సును నిర్మలం చేయాలి, ఏమాత్రం మలినాలు లేకుండా చేసినప్పుడు నీవు నీవుగా ఉండి అదే మోక్ష స్థితి అని చెప్తున్నాను. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.